Ram Talk తిరిగి స్వాగతం. అక్టోబర్ రెండు గాంధీ జయంతి రోజు Konda Surekha చేసిన వ్యాఖ్యలు సభ్య సమాజం తలదించుకునే విధంగా ఉన్నాయి. ఇప్పటికి జరిగి దాదాపు వారం కావస్తూ ఉంది. కానీ సమస్య సమసిపోకపోగా అది రోజు రోజుకి పెద్దదవుతా ఉంది. ఈరోజు హీరో నాగార్జున నాంపల్లి కోర్టులో దాఖలు చేసిన డిఫేమేషన్ పిటిషను విచారణకు వచ్చింది. కోర్టు దాన్ని స్వీకరించటమే కాకుండా రేపు స్వయంగా హీరో నాగార్జున వాంగ్మూలం కూడా ఇవ్వబోతున్నాడు. ఖచ్చితంగా ఎవరై ఎవరైనా పనిచేయాలి. హీరో నాగార్జున ప్లేస్లో ఇంకొకరు ఎవరున్నా కూడా ఆ పనే చేయ చేస్తారు ఎవరైనా కూడా. ఏ మాత్రం కూడా ఆత్మగౌరవం ఉన్నవాళ్ళు చేసే పని అది. ఎందుకంటే ఆవిడ మాట్లాడినటువంటి మాటలు అది గాంధీ జయంతి రోజు ఎంతటి దారుణ దారుణమైనటువంటి మాటలు అంటే ఎవ్వరూ కూడా నాకు తెలిసి అలా మాట ఒక మంత్రి స్థాయిలో ఎవడో దారిని పోయే దానయ్య మాట్లాడాడంటే I can understand. ఒక మంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి అంత నీచాతి నీచంగా మాట్లాడతారా? ఆవిడకి అంతకుముందు జరిగింది ఖచ్చితంగా అన్యాయం ఖండించాలి. నేను వీడియో కూడా చేశాను, ఆవిడ ఆవిడ మీద ట్రోల్ చేయటం తప్పని చెప్పాం. కానీ ఇవాళ నేను ఆ మాట అనలేకపోతాను. ఎందుకంటే ఆవిడకి సభ్యత ఎక్కడుంది, సంస్కారం ఎక్కడుంది? ఎవరు చేసినా తప్పే, ఆవిడ మీద చేసినా తప్పే, ఆవిడ చేసినా తప్పే. ఆవిడ మీద ఎవడో బయటవాడు చేసేది వేరు, ఒక బాధ్యత లేని వ్యక్తి. ఈవిడ బాధ్యత గల మంత్రి, తెలంగాణ సమాజానికి ప్రతినిధి ఆవిడ, అది మర్చిపోతున్నారు. ఆవిడ అసలు ఆ వ్యాఖ్యలు చేసిన తర్వాత ఓకే, చిత్ర పరిశ్రమ సహజంగానే మొత్తంగా రియాక్ట్ అయింది. అసలు మొత్తం రియాక్ట్ కావాలంటే చిత్ర పరిశ్రమ ఏంటి, ఎవడైనా రియాక్ట్ కావాలి అది చూసిన తర్వాత. ఆ తర్వాత ఆవిడ నేను విత్డ్రా చేసుకుంటున్నానని ఓ ప్రకటన ఇచ్చింది. విత్డ్రా చేసుకోవటం ఏంటో నాకు అర్థం కావట్లా. విత్డ్రా చేసుకుంటూ నేను కుటుంబానికి క్షమాపణలు చెప్తున్నాననే మాట అనలేకపోయింది ఆవిడ. సమంతకి క్షమాపణలు చెప్తున్నాను, నాగార్జునకి క్షమాపణలు చెప్తున్నాను, అందరూ సమంతని గురించి అంటున్నారండి. నాగార్జున క్యారెక్టర్ ఎంత దెబ్బతినిపోయింది అక్కడ? నాగార్జున అసలు ఇటు, ఎందుకంటే ఎవడు చేయడు ఆ పని.
నాగార్జునే కదా ఆ ప్లేస్లో ఎవడూ చేయడు. అటువంటిది బాధ్యత గల అంత హీరో, అంత సమాజంలో అంత పేరున్నటువంటి నాగార్జున్ని ఏదో ఆక్రమణలో అదంటే అది వేరండి, ఎకనామిక్ అఫెన్సెస్ అది వేరే యాంగిల్. ఇవాళ పెద్ద పెద్ద వాళ్ళందరికీ ఉంటాయి ఆస్తులు, అవన్నీ వేరే విషయం. కానీ ఇటువంటిది ఎవడు చేయడు, ఎవడు చేయడు. నాకు తెలుసు, బుద్ధి ఉన్నటువంటి వాడు ఎవడో కూడా ఇటువంటి పని చేయడు. అందుకు ఆవిడ క్షమాపణ చెప్పకపోవటం మాత్రం దారుణాది దారుణం. హాఫ్ హార్టెడ్గా ఎందుకు ఉండాలి? చెప్పేది కుటుంబానికి, నాగార్జునకి అందరికీ క్షమాపణ చెప్పాల్సింది. చెప్పకపోగా అది ఏమైపోయిన తర్వాత మంత్రులు ఆవిడ్ని సమర్థిస్తూ వాదనలు డెవలప్ చేస్తున్నారు. నిన్నటికి నిన్న ప్రకటన చూస్తే నాకు అసలు ఒళ్ళు కంపరం. ఇది పొన్నం ప్రభాకర్, ఆయన ఇంకో మంత్రి, ఆయన ఏం మాట్లాడతాడు? ఎందుకు ఇంత రాద్ధాంతం చేస్తున్నారు? అసలు చూడండి, అది ఎందుకు ఇంత రాద్ధాంతం చేస్తున్నారు? ఆవిడ మా బీసీ మంత్రి, మహిళా మంత్రి, ఆవిడ్ని కాపాడుకోవటం మా ధర్మం. ఏంటండి ఇది? దీనికి బీసీ దానికి సంబంధం ఏంటో నాకైతే అర్థం కావట్లేదు. ఇప్పుడు క్రిమినల్ కోడ్లో కూడా బీసీ ఓసీ చూస్తారా? చీ చీ, అసలు ఎక్కడ దాకా వెళ్తున్నా? ఒక మంత్రి అండి ఆయన, ఓ మంత్రి స్థాయిలో ఉండి నువ్వు కాదు ఆవిడ విత్డ్రా చేసుకుంది, దీన్ని ఇంతటితోటి మీరు వదిలిపెట్టండి అని విన్నపం చేయటం వేరు ప్రజలకి, అంతేకాని అహంకారంతో మాట్లాడకూడదు. అహంకారంతో ఏంటి ఇంత రాద్ధాంతం చేస్తారు? అసలు ఏంటి ఆ భావన ఏంటో నాకు అర్థం కావట్లేదు. రెండోది బీసీ మహిళ అంట, ఏంటి అసలు ఇది? రేపొద్దున ప్రతి వాళ్ళు ఇదే ప్రొటెక్షన్ తీసుకుంటారు. అసలు ఆ అహంకార ధోరణితో మాట్లాడాడు పొన్నం ప్రభాకర్. మిగతా మంత్రులు కూడానండి, నేను పేర్లు చాలామంది మాట్లాడారు, వాళ్ళు కూడా ఎందుకు ఇంత రాద్ధాంతం చేస్తారు? పరువు తీసి ఒక కుటుంబాన్ని రోడ్డున పడేసి సారీ కూడా చెప్పకుండా విత్డ్రా చేసుకుంటున్నాం అని చెప్పి ఎందుకు ఇంత రాద్ధాంతం చేస్తారు? మంత్రులు ఈ మాట మాట్లాడుతున్నారు. అయినా రేవంత్ రెడ్డి గారు మీరు నోరు మెదపలేదు, మౌనం వహించారు. అవునా కాదా? మీ మంత్రులు ఇంత బాధ్యతారాహిత్యంగా అహంకారపూరితంగా మాట్లాడుతుంటే మీరెందుకు నోరు మెదపలేదు? వాళ్ళని ఎందుకు మందలించలేదు? అంతటితో అయిపోయిందా? కొండా సురేఖ విత్డ్రా చేసుకుంటున్నానని ఆ రోజు మాట్లాడి మళ్ళీ తర్వాత ఏం మాట్లాడుతుంది ఆవిడ ఇంకొక ఫంక్షన్లో? ఆవిడ ఏముందండి, నేను ఇది ఇది వాళ్ళు విడాకులు తీసుకున్న సంగతి వాళ్ళు ఏ కారణంతో తీసుకున్నారా ఈ రోజుకైనా చెప్పారా అంటే, ఆ విడాకులు తీసుకుంది ఈవిడికి చెప్పాలా, పబ్లిక్కి చెప్పాలా? ఒక ఇద్దరు ఇద్దరు వ్యక్తుల మధ్య విడాకులు, దాన్ని కారణాలట వీళ్ళకి చెప్పాలట. అదే అక్కడ నేనేమన్నాను, సినిమా పరిశ్రమ అనుకుంటుందని నేను చెప్పాను. ఈవిడికి ఇంకా రిపెంటెన్స్ ఎక్కడుందండి అసలు ఈవిడికి? ఆవిడ పరివర్తన ఎక్కడ చెందింది ఆవిడ కొండా సురేఖ? అయినా రేవంత్ రెడ్డి నోరు మెదపలేదు, మౌనం వహించాడు. ఆ కొండా సురేఖని నిన్నే ఫోటో చూశాను పేపర్లో, ఈరోజు పేపర్లో, ఈనాడులో. ఏంటంటే కొండా సురేఖ ఈయన ఒక ఫంక్షన్లో అటెండ్ అయినట్టుగా చూశాను. ఏంటిది? రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి పాత్ర పోషించాలి కదా, తప్పు ఎవరు చేసినా దాన్ని ఖండించాలి. సంకేతాలు ఎటువంటి వెళ్తున్నాయండి దీనివల్ల? రేవంత్ రెడ్డి గారు, మీ మౌనం సభ్య సమాజానికి ఎటువంటి సంకేతాలు ఇస్తుంది? సినిమా వాళ్ళను ఏమన్నా పర్వాలేదని సంకేతం ఇస్తున్నారా? మంత్రులైతే కుటుంబాన్ని బజార్ కీడ్చినా కూడా పర్వాలేదని సంకేతం ఇస్తున్నారా? అది ఒక బీసీ అయ్యుండి మహిళా మంత్రి అయ్యుంటే ఏం మాట్లాడినా పర్వాలేదని సంకేతం ఇస్తున్నారా? లేకపోతే హీరో నాగార్జున్ని అదివరకు తెలంగాణ ఉద్యమంలో టార్గెట్ చేశారు కాబట్టి, హీరో నాగార్జున కాబట్టి కుటుంబం కాబట్టి ఏం మాట్లాడినా పర్వాలేదని సంకేతాలు ఇస్తున్నారా? అసలు ఏంటిది? తెలంగాణ సమాజానికి ఇంతటి దారుణ దారుణమైన తప్పుడు సంకేతాలు మీరు ఇస్తున్నారే. మీరు ఒకనాడు కేసీఆర్ విమర్శించారు, ఆ రోజు నేను శభాష్ అనుకున్నాను. కేసీఆర్ మాట్లాడే భాష, ఆ ఇది ఆ తిట్లు, ఇది తప్పు అని చెప్పి మాట్లాడారు కదా. మరి మీరు చేస్తుందే పని? అసలు మీరు చేస్తుందో పక్కన పెట్టండి, మీ భాషను గురించి నేను తర్వాత మాట్లాడతాను, ఈ టాపిక్ వరకే పరిమితం అవుతాను ఇవాళ. మీరు ఈ టాపిక్లో మీ మంత్రులు కొండా సురేఖని సమర్థిస్తున్నటువంటి వాదన, అహంకారపూరిత జవాబులు, తర్వాత కులాన్ని దీనిట్లో తీసుకురావటం, దానికన్నా ముఖ్యంగా కొండా సురేఖనే సినిమా పరిశ్రమ అనుకుంటున్నారు. తిరిగి మళ్ళీ ఆవిడ అట్లా మాట్లాడుతుందంటే అయినా మీరు ఖండించకపోవటాన్ని నిజంగా దీన్ని మాత్రం సహించలేకపోతున్నాం. ఎందుకంటే మీరు మీరు ఒక ముఖ్యమంత్రిగా ఒక మంచి హుందాగల సంకే సంకేతాన్ని ఇవ్వాలండి. ఇప్పుడు మీరు మాట్లాడుతున్నారు మూసీ మీద, చక్కగా మాట్లాడారు, ఒప్పుకుంటారు, ఓకే, వాళ్ళకి నిరాశ్రయులకి ఆశ్రితం కల్పించాలని మీరు బాగా చెప్పారు. ఏంటంటే గో కృష్ణ గోదావరి పేర్లు పెట్టుకుంటున్నారు పిల్లలకి, మూసీ నది పేరు కూడా పెట్టుకునే స్థాయిలో నేను తీసుకొస్తానంటే నిజంగా ఆ పదాలు మీరు మాట్లాడి నేను కూడా చాలా సంతోషించాను.
నిజంగా ఎవరు ఇంతవరకు కనీసం ఈ స్థాయిలో పట్టుదలగా పనిచేయలేదు మూసీ రివర్ ఫ్రంట్ ప్రాజెక్ట్ మీద. కనీసం మీరు రేపొద్దునేం చేస్తారో నాకు తెలియదు, కానీ మీరు మాట్లాడిన పద్ధతి మాత్రం ఆకట్టుకుంది నాకు. కానీ అదే టైంలో ఇంత దారుణాదారుణంగా హీరో నాగార్జున పరువుగల కుటుంబాన్ని బయటకి ఈడ్చేసి ఆవిడ మాట్లాడిన మాటల్ని మీరు కనీసం ఖండించకపోగా ఆవిడ మళ్ళా అలా మాట్లాడినా మీరు దాన్ని సహించి ఆవిడని వేసుకొని ఫంక్షన్స్లో కూర్చోటం, రెండోది మీ మంత్రులు అహంకారపూరితంగా మాట్లాడటం, వీటిని కూడా మీరు మీరు మౌనం వహించటం, ఈ దేనికి సంకేతం అండి? న్యాయం ఎవరు కల్పించాలి? ముఖ్యమంత్రి కల్పించకపోతే ఇంకెవరు కల్పించాలి? హీరో నాగార్జున ఈరోజు కోర్టుకు అటెండ్ అయ్యాడు, రేపు వాంగ్మూలం ఇస్తున్నాడు. నాకైతే నమ్మకం ఉంది, ఖచ్చితంగా ఈ కేసులో కోర్టు న్యాయం చేస్తుంది. సరే, కోర్టు న్యాయం వేరు, డిఫేమేషన్ కేసు అది. కానీ మీరేం న్యాయం చేస్తున్నారు రేవంత్ రెడ్డి గారు? కొండా సురేఖ చేసిన దానికి పనిష్మెంట్ ఇస్తారా లేదా? అన్నిటికన్నా ముందుగా మీరు ఏమాత్రం ఏమాత్రం ఇప్పటికైనా ఒక ఇది ఉంటే కామన్ సెన్స్ తోటి ఆలోచించేటట్టయితే కొండా సురేఖ చేత విస్పష్టమైన క్షమాపణలు నాగార్జునకి, సమంతకి, చైతన్యకి ఇప్పించండి. స్పష్టమైన క్షమాపణలు ఇప్పించాలి, విత్డ్రా చేసుకుంటే సరిపోదు. నంబర్ వన్, మీ మంత్రులు మాట్లాడింది తప్పు అని చెప్పి ఖండించండి. నంబర్ త్రీ, కొండా సురేఖను ఆ తర్వాత మంత్రివర్గం నుంచి బర్తరఫ్ చేయండి. రాజీనామా ఆవిడంతా ఆవిడ చేయడం కాదు, బర్తరఫ్ చేయండి. అప్పుడు తెలంగాణ సమాజానికి మీరు మంచి సంకేతం ఇచ్చిన వాళ్ళు అవుతారు. మూసీ రివర్ ఫ్రంట్ మీద మాట్లాడటమే సరిపోదు, ఇటువంటి చాలా ఇంపార్టెంట్ అండి. జనాన్ని తక్కువ అంచనా వేయద్దు, ఇవన్నీ చూస్తుంటారు జనం కూడా. కాబట్టి కోర్టు న్యాయం చేస్తుంది, నాకైతే నమ్మకం ఉంది. నేను ఇప్పుడు ఆశిస్తా ఉంది రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా న్యాయం చేస్తారని. మీ న్యాయం కోసం ఎదురు చూస్తున్నాను. ఇది ఈనాటి రామ్ టాక్. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళా కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.